ಆನೋ ಆಪೋ ಬಾಲಾ ಜಾಸ್ತಿ ಕ್ಲಾಸ್ ಆ ಬಾಗುಂಡು ಇಟ್ಕೋನಾಕ್ಕೆ ಇದುವರೆಗೂ ಮಧ್ಯನಂ ಕೂಡ ಇಟ್ಚೆಟ್ ಮನಾದ್ರ ಟೀಮ್ ಲೀಡರ್ ಫೈನಲ್ ಸರ್ ಯಾಕಂದ್ರೆ ಐದು ನಿಮಿಷ ಕಾದ್ತಾರೆ ನಾಕ್ರೆ ಏನು ಮಾಣೆ ಮಸ್ಟ್ ಸರ್ 어. 나, 나, 안 하도 되겠냐? 다음 <shrif> <shrif> 아, 밀고, 팟. 밀고, 팟. 밀고, 팟. 야, 굳은. 아, 워치 팟. 밀고, 밀고, 밀고. 밀고, 밀고. 밀고, 밀고. 밀고, 밀고. 밀고, 밀고. o c a Kellery e ఎవరు వీళ్ళంతా మామూలు వీళ్ళ ముగ్గురులో కూడా ఒకడు జూనైల్ ఉన్నాడు ఆ జువనైలు అది మీ దగ్గర ప్రొడ్యూస్ చేయలేదు అండర్ ఎయిటీన్ కనుక అయితే నమస్కారం గత రెండు మూడు నెలల కాలంలో మనకు ఒంగోలు టౌన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగినటువంటి మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈరోజు ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పంతొమ్మిది మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవటం జరిగింది మనకు గతంలో కూడాను మోటార్ సైకిల్స్ దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి జరుగుతూనే ఉన్నాయి మనం క్యాచ్ చేస్తున్నాం పట్టుకుంటున్నాం వాళ్ళ దగ్గర నుంచి కూడాను రికవరీ చేస్తూ ఉన్నాం ఎక్కువగా యూత్ దీనికి అలవాటు పడటానికి కారణం కూడాను ఎక్కువ శ్రమ లేకుండా తాళాలు వేయినటువంటి మోటార్ సైకిల్స్ని ఈజీగా తెప్ట్ చేయటం జరుగుతుంది అట్లాగే ఎప్పుడైనా దొంగతనం చేసినటువంటి వ్యక్తికి రెండో అంటే ఏమి ఏమి కోరుకుంటాడు అని అంటే అతను కోరుకునేటటువంటిది డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ అంటే దాన్ని ఎక్కువ ఎంత త్వరగా డిస్పోజ్ చేసుకొని క్యాష్ చేసుకోగలుగుతాడో అలాంటి ప్రాపర్టీనే ఎక్కువగా దొంగతనాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది అట్లాగనే ఈ రెండు మూడు నెలల కాలంలో గతంలో జరిగిన దానికన్నా మనకు ఒక ఇంత కొద్ది మోటార్ సైకిల్ తెప్సు ఎక్కువగానే జరగ తెప్టు స్టోలిను అవి అయినాయి వాటన్నిటినీ కూడాను ఎస్పీ గారు ఛాలెంజ్గా తీసుకొని అందరికీ కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళను కనుక ట్రేస్ చేసి పట్టుకోలేకపోతే ఇవి మళ్ళా ఇంకా కొన్ని పోయేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది దాని మీద ఒంగోలు తాలూకా పోలీస్ నుంచి తర్వాత ప్రత్యేకంగా సిసిఎస్ పోలీసు అండర్ ది లీడర్షిప్ ఆఫ్ సిఐ ఇన్స్పెక్టర్ జగదీష్ ఈ టీమ్స్ ఫామ్ చేసుకొని ఎవరు చేస్తున్నారు అన్నది సీసీ కెమెరాస్ వెరిఫై చేసుకొని అట్లాగే ప్రీవియస్గా ఎవరెవరు చేశారు ఎక్కడ దొంగతనాలు చేశారు వాళ్ళ యొక్క కదలికలు మన దగ్గర ఏమున్నాయి అన్నది ఐడెంటిఫై చేసి మొత్తం ముగ్గురు పర్సన్స్ని మనం క్యాచ్ చేయటం జరిగింది ఆ ముగ్గురులో ఒక ఇద్దరిని ఈరోజు మీ ముందు ప్రొడ్యూస్ చేయటం జరిగింది కారణం ఏమిటి అని అంటే వాళ్ళిద్దరు పేర్లు కూడాను గాబ్రియల్ అని చెప్పేసి ఒకతను బండారు నవీన్ అని అందరిది కూడాను గురువాయిపాలెం పల్నాడు డిస్ట్రిక్ట్ మూడో అతను ఈజ్ అండర్ ది ఏజ్ ఆఫ్ ఎయిటీన్ ఇయర్స్ జనైల్ కనుక అతన్ని మీ ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయాం ఈరోజు ఆ ముగ్గురు వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫ్యూషన్ మేరకు తాలూకా పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి దొంగతనం చేసినటువంటి ఎనిమిది మోటార్ సైకిల్స్ అట్లాగనే వన్ టౌన్ ఏరియాలో చేసినటువంటి ఐదు మోటార్ సైకిల్స్ తర్వాత అట్లాగే టూ టౌన్ లిమిట్స్లో చేసినటువంటి మూడు మోటార్ సైకిల్స్ మనకు టంగుటూరులో లిమిట్స్లో జరిగినటువంటి రెండు మోటార్ సైకిల్స్ అట్లానే అద్దంకి పిఎస్ లిమిట్స్లో దొంగతనం చేసినటువంటి ఒక మోటార్ సైకిల్ మొత్తం పంతొమ్మిదిని కూడాను ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవటం జరుగుతుంది జరిగింది ఈ మొత్తం విలువ కూడాను సుమారు పదమూడు లక్షల యాభై వేలు ఉంటుందని చెప్పేసి ఒక ఎస్టిమేషను వీళ్ళని ఈరోజు ఇద్దరిని మేజర్ అయినటువంటి ఇద్దరును కూడాను ఆ రెగ్యులర్ కోర్టులోను తర్వాత జ్యువినైల్ని జ్యువినైల్ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది ఓకే థ్యాంక్ యూ సైడ్ ఒక అప్పీలు పబ్లిక్కి కొన్ని మోటార్ సైకిల్స్ ఇప్పుడు మనం వీళ్ళ ముగ్గురుతోటి మాట్లాడితే మనకు తెలిసినటువంటి విషయం ఏమిటనంటే వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసిందల్లా మెయిన్ ఏవైతే లాక్స్ వేయకుండా ఉంచారు ఇళ్ళ దగ్గర కానీ లేదు అని అంటే బాధ స్ట్రీట్లో కానీ ఆ మోటార్ సైకిల్సే ఎక్కువగా ఇల్లు కాన్సంట్రేట్ చేయటం జరిగింది కనుక అందరూ కూడాను మళ్ళా వాళ్ళ వాళ్ళ మోటార్ సైకిల్ పట్ల కూడాను జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను థ్యాంక్ యూ